పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో గురుకులాల్లో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. విద్యార్థులారా, ఈరోజు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో వెయ్యి ఇరవై ఆరు గురుకుల పాఠశాలలు ఉంటే ఈరోజు ఎనభై శాతం గురుకుల పాఠశాలలకు సొంత భవనాలు లేకుండా ఈరోజు కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే తెలంగాణ రాష్ట్రంలో చదివే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో దాదాపు లక్షలాది మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తుంటే కనీసం ఆ యొక్క విద్యార్థులకు ప్రభుత్వం కనీస మౌలిక వసతులు కల్పించకుండా ఈరోజు విద్యను బోధిస్తున్నటువంటి స్థితి ఉంది. ఒక పక్క ఈ గురుకుల పాఠశాలలో ఎక్కడ ఎప్పుడు ఏ టైంలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతమంది విద్యార్థులు చనిపోతారో ఒక తెలియని ఒక దుస్థితిలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతోంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వందల ఎనభై ఆరు ఫుడ్ పాయిజన్ ఘటనలు జరిగితే దాంట్లో నలభై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయినటువంటి స్థితి ఉంది. అయినా కూడా ఈ ప్రభుత్వానికి సోయి రాలేదు. ప్రభుత్వం విద్యార్థుల పక్షాన మాట్లాడతలేదు. ఎవరైతే మరణించిందో ఆ మరణించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర పోయి మేము ఉన్నామని చెప్పేసి కనీసం భరోసా ఇవ్వని పరిస్థితి ఒక పక్క కొనసాగుతుంది. అంటే ఈరోజు ఈ గురుకుల పాఠశాలలో మొత్తం విద్యను మొత్తం విద్య అదేవిధంగా గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి భోజనం ఏదైతే అందిస్తున్నారో వాళ్ళు మొత్తం కూరగాయల నుంచి మొదలు పెడితే చికెన్ మిగతా అన్ని కూడా కాంట్రాక్ట్ మధ్యవర్తికి ఇస్తే ఈరోజు వాళ్ళు నాసి రకమైనటువంటి కూరగాయలు, కుళ్ళిపోయిన కూరగాయలు తీసుకొచ్చి ఈరోజు వండి పెడుతుంటే విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ ఘటన జరుగుతూ ఉంది. అంటే కొన్ని రా కొన్ని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని గురుకుల పాఠశాలల్లో, ఎక్కడైతే జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి గురుకులాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గురుకులాల్లో కనీసం వాటికి పహారీ కూడా లేనిటువంటి పరిస్థితి ఒక పక్క కొనసాగుతుంది. ఎప్పుడు పావులు వస్తాయో, ఎప్పుడు తేళ్ళు వస్తాయో, వర్షం వస్తే మొత్తం ఈ యొక్క హాలిడేస్ ఇస్తున్నటువంటి ఒక స్థితి ఉంది. కానీ ఈరోజు మేము బడ్జెట్ పెడుతున్నాం, విద్యారంగానికి మేము అభివృద్ధి చేస్తాం. ప్రధానంగా ప్రజాపాలన పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మేము విద్యను అబ్బుగా చేస్తాం, ప్రతి విద్యార్థికి మీ సకాలంలో మెస్ ఛార్జీలు కానీ అన్ని ఛార్జీలు పెంచుతాం ఇస్తామని చెప్పేసి మాట్లాడు. కానీ ఏదో పెంచినటువంటి పేరు చెప్పారు. అదేవిధంగా గురుకుల పాఠశాలలో కొన్ని ఒకసారి మంత్రులందరూ కూడా పర్యటించారు, అక్కడనే భోజనం చేయాలని చెప్పేసి అన్నారు. కానీ అది ఓన్లీ పేపర్ ప్రకటనకు, పత్రిక ప్రకటనకు తప్ప అది ఆచరణలో మాత్రం శూన్యమైందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గురుకులాల్లో ఉన్నటువంటి ఆర్సీఓలు ఎవరైతున్నారో ఆర్సీఓలు జిల్లాలలో పర్యటించకుండా పోవడం వల్లనే ఇలాంటి ఘటనలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఒక గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి ఒక విద్యార్థికి జ్వరం వచ్చినా, కడుపు నొప్పి లేసినా కనీసం అక్కడ హెల్త్ చెకప్ చేద్దానికి కూడా నర్సులు లేనటువంటి పరిస్థితి ఒక పక్క కొనసాగుతుంది. దానివల్ల కూడా కొంతమంది విద్యార్థులు చనిపోయినటువంటి స్థితి కూడా మనందరికీ తెలుసు. ప్రభుత్వాలకు ఈ గురుకుల పాఠశాలలో ఏం జరుగుతున్నాయో అన్ని తెలిసినప్పటికీ కూడా ప్రభుత్వం ఈ విద్యార్థుల పక్షాన మాట్లాడే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఈ విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి లేదు. ఈ రోజు అనేక అనేక గురుకుల పాఠశాలలో సరిపడా భోజనాన్ని కూడా పెట్టకుండా ఈరోజు అర్ధాకలితో అలమటిస్తున్నటువంటి ఒక స్థితి ఈ యొక్క గురుకుల పాఠశాలలో కొనసాగుతుంది. ఒక పక్క ప్రభుత్వాలు మేము చెప్తాం, మేము అందరికీ మెస్ ఛార్జీలు పెంచాం, అందరికీ కడుపు నిండా సన్న బియ్యంతో మేము భోజనాలు పెడుతున్నాం అని చెప్పి చెప్ మాటలకే చెప్తున్నారు. కానీ అది ఆచరణ పోతే ఎక్కడ కూడా ఇలాంటి కొనసాగట్లేవు, అమలు కానటువంటి ఒక స్థితి కూడా కొనసాగుతూ ఉంది.
కాబట్టి మేమేం చెప్తున్నామంటే ఏదైతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో చనిపోయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థుల పైన న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గురుకులాలు నెలకొన్నటువంటి సమస్యలన్నింటినీ తక్షణమే పరిష్కరించాలి, పహారీ గోడలు నిర్మించాలని చెప్పేసి అంటున్నాం. ఈరోజు సరి సరిపడినటువంటి వాష్రూమ్స్, టాయిలెట్స్ కూడా సరిగా సరిపడినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సమయపాలాన్ని మార్పు చేసి విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక స్థితి ఉంది. కాబట్టి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల గురుకులాలు S C, S T, B C, minority, tribal welfare, అదేవిధంగా ఏకలవ్య ఇలాంటి గురుకుల పాఠశాలలు అయితే ఉన్నాయో ఆ గురుకుల పాఠశాలలో నాణ్యమైనటువంటి భోజనాన్ని, పౌష్టికాహారాన్ని అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షాన సీఎం రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, మీ యొక్క ప్రజాపాలన ఏదైతుందో ఈ ప్రజాపాలనకు విరుద్ధంగా మీరు పరిపాలన కొనసాగిస్తున్నారు. కాబట్టి మీ యొక్క మంత్రులను కావచ్చు, ఎమ్మెల్యేలను కావచ్చు, జిల్లాలో పర్యటించినప్పుడు మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఈ సమస్య పరిష్కరించేంత వరకు కూడా పీడీఎస్ గా మేము పోరాడుతాం అని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఉంది. ఈ డబ్బులతో ఎట్లా చదివేది మేము, ఈ డబ్బులతో మా బంగారు భవిష్యత్తుని ఎట్లా నిర్మించుకోవాలి మేము అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా స్పందించాలి, ఇప్పటికైనా మాట్లాడాలి, ఇప్పటికైనా రావాలి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి ఉన్నాడు, గొప్ప గొప్ప మాటలు చెప్తా ఉన్నాడు. ఈరోజు వాళ్ళ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకి, మంత్రులకి, కాంట్రాక్ట్లు అయినటువంటి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే మంత్రులకి బిల్లులు చెల్లిస్తా ఉన్నారు. కానీ ఈరోజు గురుకుల విద్యార్థుల బిల్లు చెల్లించడం లేదు. దాదాపు దాంట్లో పనిచేస్తున్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు చాలా ఖాళీ ఉన్నాయి. ఉన్న పోస్టులు మొత్తం కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్న వాళ్ళకి శాలరీస్ రాని పరిస్థితి ఉంది. కాబట్టి వీటి మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఇక్కడ గురుకుల విద్యాలయాలు ఇంకా అద్దెకి నడుస్తున్నాయి.
ఇప్పటికీ అద్దె నడుస్తా ఉన్నాయి. ఇంకా చాలా మొత్తం పక్కా భవనాలు లేవు. నిన్ననే సంగారెడ్డి జిల్లాలో మొత్తం బిల్డింగ్ కూడా కూలిపోయింది, మనం చూసాం. అట్నే అనేకమైన పాఠశాలలు ఈరోజు శిథిలావస్థలు ఉన్నాయి. కాబట్టి వీటి మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మాట్లాడుతున్నాం. మరీ ముఖ్యంగా విద్యా కమిషన్ ఆకునూరి మురళి గారు మాట్లాడాలి, దీని మీద న్యాయ విచారణ జరిపారు. మీరు ఓన్లీ విచారణ చేయడం వరకే కాదు, సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.